ఎంతో హెల్దీగా బియ్యం లేకుండా కొర్రలతో అయితే breakfast. ఈ రెసిపీని అయితే ఇంటిల్లిపాది చాలా ఇష్టంగా తింటారండి, అంత టేస్ట్గా ఉంటాయి. ఇంకెందుకు ఫ్రెండ్స్ ఆలస్యం, ఎలా చేయాలో ఏంటో అనేది వీడియోలోకి అయితే వెళ్ళిపోయి చూద్దామా మరి. ముందుగా ఒక బౌల్ తీసుకొని అందులోకి ఒక గ్లాసు కొర్రలు అయితే తీసుకుంటున్నానండి. ఈ కొర్రల్ని ఒక 2 సార్లు శుభ్రంగా వాష్ చేసుకోవాలి. ఇంకా ఇలా వాటర్ అయితే వేసుకొని ఇప్పుడు వీటిని శుభ్రంగా వాష్ చేసుకోవాలి. మనకు డస్ట్ అయితే వస్తుంది. ఇంకా 2 సార్లు బాగా వాష్ చేసుకొని వాటర్ అన్ని వంపేసుకొని ఇందులోకి మంచినీళ్ళు అయితే వేసుకోవాలి. మునిగే వరకు అయితే ఇలా మునిగే వరకు వాటర్ అయితే వేసుకొని ఇలా ఒకసారి బాగా కలిపేసుకొని ఇంకా మూత పెట్టేసుకొని, ఇవి మిల్లెట్స్ కాబట్టి 6 to 8 hours అయితే మనకు బాగా నానాలండి. ఇంకా నేను గ్లాసు కొర్రలు అయితే తీసుకున్నాను కదండి. ఇంకా కొలత ప్రకారం అయితే ఇంకా పావు కప్పు శనగపప్పు అయితే తీసుకుంటున్నాను. ఇంకా ఇప్పుడు ఇదే గ్లాస్తో హాఫ్ కప్పు మినప గుళ్ళు కూడా వేసుకోవాలి, అదే మినపప్పు కూడా వేసుకోవాలి. ఇంకా ఇందులోకి ఒక స్పూన్ దాకా మెంతులు కూడా వేసుకోవాలి. ఇంకా వీటిని కూడా ఒక 2 సార్లు శుభ్రంగా వాష్ చేసుకోవాలి. ఇంకా ఇవి కూడా 2 సార్లు శుభ్రంగా వాష్ చేసుకొని వాటర్ అన్ని వంపేసుకొని ఇందులో కూడా వాటర్ అయితే వేసుకుంటున్నాను. దీనిపైన కూడా ప్లేట్ పెట్టేసుకొని దీన్ని కూడా 6 to 8 hours అయితే నానపెట్టేసుకోవాలి. ఇంకా ఇప్పుడు 8 అవర్స్ తర్వాత అయితే ఇంకా కొర్రలు అయితే చూపిస్తున్నాను చూడండి. ఇంకా చిక్కగా నానిపోయినాయి మనకు. ఇప్పుడు ఇవి వాటర్ అయితే వంపేసుకుందాం. ఇంకా ఒక జార్ అయితే తీసుకొని ఇప్పుడు ఇంకా నీళ్ళు అయితే వంపేసుకున్నాం కదా, ఇంకా ఈ కొర్రలను అయితే వేసుకుంటున్నాను జార్లోకి. ఇప్పుడు ఇందులోకి తగినన్ని వాటర్ అయితే వేసుకోవాలి. ఇంకా ఇప్పుడు మూత పెట్టేసుకొని స్మూత్గా గ్రైండ్ చేసుకోవాలి. ఇంకా గ్రైండ్ చేసుకున్న దాన్ని ఒక బౌల్ తీసుకొని అందులోకి ఈ పిండిని అయితే వేసుకోవాలి. ఇలా స్మూత్గా గ్రైండ్ చేసుకోవాలి. ఇంకా మనం వీటితో పాటు కొర్రలతో పాటు మినపప్పు శనగపప్పు నానపెట్టేసుకున్నాం కదండి. ఇంకా వాటిని కూడా వాటర్ అయితే వంపేసుకొని జార్లోకి, అదే జార్లోకి అయితే తీసుకుంటున్నాను. ఇంకా అటుకులు కూడా ఒక 15 నిమిషాలు అయితే నానపెట్టేసుకున్నానండి. ఒక హాఫ్ కప్ అయితే తీసుకున్నాను. ఇప్పుడు ఇందులోకి కొంచెం వాటర్ అయితే వేసుకొని ఈ పిండిని కూడా స్మూత్గా గ్రైండ్ చేసుకోవాలి మూత పెట్టేసుకొని. ఇంకా గ్రైండ్ చేసుకున్న పిండిని అయితే ఈ పిండిలోకి అయితే వేసుకోవాలి. ఇంకా ఇప్పుడు ఇందులోకి ఒక 2 స్పూన్ల దాకా పంచదార అయితే వేసుకోవాలి. పంచదార వేసుకోవడం వల్ల మంచి కలర్ అయితే వస్తుంది, అందుకనే పంచదారని అయితే వేస్తున్నాను. ఈ పంచదార కూడా వేసేసుకొని బాగా చేతితో ఇలా కలిపేసుకోవాలి. ఇంకా బాగా 2 పిండిలు బాగా కలిసిపోయేటట్టు బాగా కలిపేసుకోవాలి. మనం సపరేట్ సపరేట్ ఎలా నానబెట్టేసుకున్నామో సేమ్ అలానే సపరేట్ సపరేటే గ్రైండ్ చేసుకోవాలి. ఇంకా ఇలా బాగా కలిపేసుకోవాలి. స్పూన్తో కన్నా చేతితోనే కలిపితే బాగా మొత్తం బాగా పిండి బాగా కలిసిపోతుంది.
ఇంకా ఇందులోకి అయితే సాల్ట్ అయితే వేసుకోలేదండి, మార్నింగ్ అయితే వేసుకుందాం అనేసి. ఇంకా పిండి మొత్తాన్ని ఇలా బాగా కలిపేసుకొని ప్లేట్ అయితే పెట్టేసుకొని ఇంకా ఈ పిండిని కూడా 8 అవర్స్ అయితే పులియబెట్టాలండి. ఇంకా ముందుగా ప్యాన్ అయితే పెట్టేసుకొని అందులోకి పల్లీలు అయితే వేసుకుంటున్నాను. ఇంకా ఈ పల్లీలను బాగా ఫ్రై చేసుకోవాలి. సిమ్లో పెట్టేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి పల్లీలను. ఇలా పల్లీలు కొంచెం లైట్గా ఫ్రై అయిన తర్వాత ఇందులోకి పచ్చి కరివేపాకు అయితే వేసుకోవాలి. అలాగే పచ్చి కొబ్బరి ముక్కలు కూడా వేసుకోవాలి. ఇంకా పచ్చి కొబ్బరి లేకుంటే ఇక్కడ ఒట్టి కొబ్బరి అయితే వేసుకోవచ్చు, చిన్నగా ముక్కలుగా కట్ చేసుకొని. ఇంకా ఈ కొబ్బరి కూడా ఒక నిమిషం పాటు ఫ్రై చేసుకోవాలి ఈ పల్లీలతో పాటు. ఇంకా మనకు పచ్చి కొబ్బరి ముక్కలు కూడా బాగా ఫ్రై అయిపోయినాయండి, తడి లేకోకుండా. ఇంకా ఇప్పుడైతే స్టవ్ అయితే ఆఫ్ చేసుకుంటున్నాను, చల్లారనివ్వాలి. ఇంకా ఒక జార్ అయితే తీసుకొని చల్లారిన తర్వాత అయితే ఇంకా పల్లీలు కొబ్బరి అన్ని మిక్సీ జార్లోకి అయితే తీసుకుంటున్నాను. ఇంకా ఇప్పుడు ఇందులోకి రుచికి తగినంత సాల్ట్ కూడా వేసుకోవాలి. ఇంకా నేను ఈ చట్నీకి అయితే కారం అయితే వాడుతున్నాను. కారం వేస్తే చాలా టేస్టీగా ఉంటుంది అనేసి కారం అయితే వేసుకుంటున్నాను. కారం ఇష్టం లేని వాళ్ళు మిర్చి బాగా ఫ్రై చేసుకొని వేసుకోండి. ఇంకా ఇందులోకి సరిపడా నీళ్ళు వేసుకొని ఇంకా ఇప్పుడు మూత పెట్టేసుకొని గ్రైండ్ చేసుకుందాం. ఇంకా గ్రైండ్ చేసుకున్న చట్నీని ఒక బౌల్ తీసుకొని అందులోకి అయితే వేసుకోవాలి. ఇంకా ఈ చట్నీకి పోపు కూడా పెట్టేసుకున్నాను. ఆ పోపును కూడా ఈ చట్నీలోకి అయితే వేసుకుంటున్నాను. మనకు ఇప్పుడు చట్నీ అయితే రెడీ అయిపోయింది. ఇంకా 8 అవర్స్ తర్వాత అయితే మార్నింగ్ అయితే పిండిని అయితే చూపిస్తున్నానండి. చూడండి, పిండి కూడా చాలా బాగా పొంగింది. మనకు పిండి కూడా చాలా బాగా పొంగింది. ఇంకా ఒకసారి దీన్ని బాగా కలిపేసుకుందాం ఈ పిండిని అయితే. ఇందులోకి మనం సాల్ట్ అయితే వేసుకోలేదు కదా, ఇప్పుడు ఇలా ఒకసారి బాగా కలిపేసుకొని సాల్ట్ అయితే వేసుకోవాలి. ఇంకా ఈ పిండిని అయితే ఒకసారి వేసుకుంటే వారం పాటు ఫ్రిడ్జ్లో నిల్వ చేసుకొని మనం ఎప్పుడు కావాలంటే అప్పుడు వేసుకోవచ్చు. దోశలు అయితే అంత టేస్టీగా ఉంటాయండి. ఇంకా సాల్ట్ కూడా వేసేసుకొని పిండిని అయితే బాగా కలిపేస్తున్నాను. ఇంకా మనకు ఇది 8 అవర్స్ బాగా పులిస్తేనే ఈ దోశలు అయితే చాలా బాగుంటాయండి. ఇంకా మిల్లెట్స్ కాబట్టి ఎంత బాగా పులిస్తే అంత బాగా టేస్ట్ వస్తాయండి. ఇంకా సాల్ట్ వేసేసుకుని కూడా బాగా కలిపేసుకున్నాను ఇప్పుడు దీన్ని. ఇంకా dosa వేసుకోవడానికి పెన్నం కూడా పెట్టేసుకున్నానండి. పెన్నం కూడా హీట్ అయింది మనకు. dosa వేసే ముందర ఒకసారి పిండినంతా బాగా కలిపేసుకొని ఇంకా ఇలా ఒక గట్టి పిండి అయితే తీసుకొని ఇంకా ఇప్పుడు స్ప్రెడ్ చేసుకోవాలి.
ఇంకా ఇప్పుడు ఈ dosa కొంచెం పైన తడి ఆరిన తర్వాత అయితే ఆయిల్ అయితే వేసుకుంటున్నాను. ఇంకా మనకు dosa అయితే కింద సైడ్ అయితే కాలిందండి. ఇంకా ఇంకొక వైపుకి అయితే టర్న్ చేసుకుందాం. చూడండి, మనకు dosa కూడా చాలా ఈజీగా వస్తుంది. చూడండి ఎంత కలర్ఫుల్గా ఉందో. చిన్న మంట మీద కాల్చుకుంటే బాగా రెడ్గా వస్తుందండి దోశలు అయితే. చూడండి, ఇంకా రెండు వైపులు అయితే బాగా ఫ్రై అయిపోయిందండి మనకు dosa అయితే. ఇంకా దీన్ని ఫోల్డింగ్ అయితే చేసుకొని ప్లేట్లోకి అయితే తీసుకుందాం దోశనైతే. మళ్ళీ ఇంకొక గరిటె పిండి అయితే వేసుకొని ఇలా మొత్తం పెన్నం సైడ్ అయితే ఇంకా మొత్తం అప్లై చేసుకోవాలి dosa పిండిని. ఇంకా dosa కొంచెం పైన ఆరిన తర్వాత అయితే నేను ఇక్కడ కారం అయితే వేసుకుంటున్నాను, ఆనియన్ కారం అయితే. ఈ కారం వేసుకొని ఇలా కొంచెం ఆయిల్ అయితే వేసుకోవాలి. ఇలా ఆయిల్ వేయడం వల్ల మొత్తం ఈక్వల్గా స్ప్రెడ్ అవుతుంది ఈ ఆనియన్ కారం అయితే, ఉల్లిపాయ కారం. మనకు ఇంకా ఆయిల్ ఇష్టం లేని వాళ్ళు ఇంకా నెయ్యి వేసుకోవచ్చు, బటర్ వేసుకోవచ్చు అండి. ఇంకా మొత్తం ఇలా బాగా స్ప్రెడ్ చేసుకోవాలి dosa మొత్తం. ఇంకా మనకు dosa మొత్తం బాగా ఫ్రై అయిపోయిందండి. ఇంకొక సైడ్ టర్న్ చేయం కాబట్టి ఇంకా కింద సైడే బాగా కాల్చుకోవాలి దోశనైతే. ఇంకా ఈ dosa కూడా రెడీ అయిపోయింది మనకు. ఇంకా దీన్ని కూడా తీసుకుంటున్నా ప్లేట్లోకి. Dosa వేసే ముందరైతే లో ఫ్లేమ్లో పెట్టుకొని dosa వేసుకోవాలండి. Dosa వేసిన తర్వాత మీడియం టు లో ఫ్లేమ్లో కాల్చుకోవాలి. మనకు అప్పుడే చాలా బాగా కాలుతుందండి dosa అయితే. ఇంకా నేను ఇక్కడ ఆయిల్ అయితే వేయడం లేదండి. ఇంకా మీకు ఆయిల్ లేకుండా చూపిస్తున్నాను చూడండి. ఇంకా పెన్నంకి సపరేట్ అయిపోయింది ఆ దోశని లో ఫ్లేమ్లో కాల్చుకుంటే. ఇంకా దీన్ని అయితే ఇంకా ఫోల్డింగ్ అయితే చేస్తున్నాను. ఇంకా అన్నీ ఇలానే చేసుకోవాలి. ఎంతో టేస్ట్గా ఉండే కొర్రలతో అయితే dosa అయితే రెడీ అయిపోయిందండి. ఇంకా ప్లేట్లోకి అయితే సర్వ్ చేస్తున్నానండి. ఈ దోశలు చాలా సాఫ్ట్గా చాలా టేస్ట్గా ఉంటాయండి. ఎప్పుడు ఒకే రకం కాకుండా ఇలా మిల్లెట్స్తో చేసుకుంటే చాలా టేస్ట్గా ఉంటాయి దోశలు అయితే. ఇంకా చట్నీ కూడా చేసుకున్నాం కదా, చట్నీ కూడా సర్వ్ చేస్తున్నాను. మీరు కూడా ఒకసారి ఇలా ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో కామెంట్ అయితే చేయండి ఫ్రెండ్స్. ఇదండి ఇవాళ బ్లాగ్. ఈ వీడియో కనుక నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే లైక్ చేసి సపోర్ట్ చేయండి friends. Thanks for watching. Bye bye.